అందరికీ నమస్కారం. మరి మనం ఆమనగల్లు ఎంపీడీఓ ఆఫీసులో ఉన్నాము ప్రజెంట్ గా. ఇక్కడ ఎంపీడీఓ ఆఫీసులో కోర్టు ఆవరణలో మరి అనేక మంది ప్రజలు మరి హాజరు కావడానికి రావడం జరుగుతుంది. ఇక్కడ పందుల వెరత ఎక్కువై మరి రోగాలకు ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇందులోనే ఎంపీడీఓ ఆఫీసులో కోర్టు ఆవరణలో అనేక మంది ప్రజలు రావడం వల్ల ఈ పందుల వల్ల ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అదే కాకుండా మరి మార్కెట్ యార్డ్లో కూడా అనేక పందులని మరి పెంచుతూ కోళ్ళకు సంబంధించినటువంటి వ్యర్థాలను పడేసేటువంటి వ్యర్థాలను తీసుకొచ్చి మరి ఇలా కోట్ల ఎంపీడీఓ ఆఫీసులో వేయడం జరుగుతుంది పందులకు. కాబట్టి దానివల్ల దుర్వాసన వచ్చే పరిస్థితి ప్రజలకు ఏర్పడుతుంది కాబట్టి ప్రజలు ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మున్సిపాలిటీ కమిషనర్ గారు నేను కోరుతా ఉన్నా, ఈ ఎంపీడీఓ కోర్టు ఆవరణలో ఏవైతే పందులు ఉన్నావో, మార్కెట్ యార్డ్లో ఏవైతే పందులు ఉన్నావో అక్కడ ధాన్యాలు పోసి పందులను మొత్తం పందులు మొత్తం ధాన్యాలని మొత్తం ఆగం చేసే పరిస్థితి మనం చూస్తున్నాము. ఈ ఎంపీడీఓ ఆఫీసులో మరి కోళ్ళని చికెన్లో పడేసే వ్యర్థాలు.